హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి కార్న్స్తో రెండు రకాల వడలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియో చూపిస్తానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇక్కడ నేను ఈ వడ వచ్చేసేసి కెచప్తో, టమోటా కెచప్ ఉంటుంది కదా, దాంతో కాంబినేషన్ తీసుకున్నానండి. చాలా బాగుంటుంది. ఈ వడ వచ్చేసేసి నేను స్వీట్ కార్న్తో ప్రిపేర్ చేసుకున్నానండి. ఒక కార్న్ అనేది తీసుకున్నాను. కార్న్కి వచ్చేసేసి సీడ్స్ అంతా తీసేసి తీసుకున్నాను. ముందుగా బౌల్లోకి సీడ్స్ అంతా తీసేసి తీసుకున్నాను. ఇక్కడ నేను ఈ కార్న్ వడ వచ్చేసేసి కార్న్ అండ్ పచ్చెనపప్పు యూస్ చేస్తున్నాను. మన కార్న్ అయితే ఎంత క్వాంటిటీ తీసుకుంటామో పచ్చెనపప్పు కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ముందుగా కార్న్స్ వచ్చేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. కార్న్స్ మొత్తం మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. మరీ ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా కచ్చపచ్చగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసి తీసుకోవాలన్నమాట. మరి ఎక్కువ మెత్తగా అయిపోతే ఏంటంటే మనకు జ్యూసీగా అయిపోతుంది. అందుకని కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇది సపరేట్ గిన్నెలోకి స తీసేసుకుంటున్నాను మొత్తము. మనము కొంతమంది ఏంటంటే ఇదే పేస్ట్లో డైరెక్ట్ పచ్చిమిర్చి యాడ్ చేస్తూ ఉంటారు. అలా కాదండి, సపరేట్ మిక్సీ పట్టి యాడ్ చేసుకోండి మీకు కావాలనుకుంటే. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసేసి నేను పచ్చెనపప్పు అనేది ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానపెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఒక కప్పు కార్న్స్ తీసుకున్నాను కదా, నానపెట్టిన తర్వాత ఒక కప్పు ఉండేలాగా పచ్చెనపప్పు తీసుకుంటున్నాను. పచ్చెనపప్పు అనేది చాలా బాగా నానాలండి, నానితేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట వడలు వచ్చేసేసి. ఇక్కడ నేను ఒక త్రీ అవర్స్ నానపెట్టుకున్నాను. కార్న్స్ మిక్సీ పట్టుకున్నాం కదా, అది తీసేసి నెక్స్ట్ పచ్చెనపప్పు వేసేసుకుంటున్నాను. పచ్చెనపప్పు కూడా మరీ మెత్తగా పట్టొద్దండి, కొంచెం లైట్గా కచ్చపచ్చగా అంటే కొద్దిగా పలుకు పలుకు ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. మనకి వడ తినేటప్పుడు ఏంటంటే కొంచెం క్రిస్పీగా రావాలంటే మరీ మెత్తగా పడితే క్రిస్పీగా ఉండదు, కొంచెం మెత్తగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, కొంచెం ఒక two or three times on off on off చేస్తే సరిపోతుంది. ఈ మనం మిక్సీ పట్టుకున్న పచ్చెనపప్పు పేస్ట్ కూడా నేను గిన్నెలోకి యాడ్ చేసుకున్నాను. మనం కార్న్స్ అండ్ పచ్చెనపప్పు రెండు మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇవి మొత్తం కలిపేసేసుకోవాలి. పచ్చెనపప్పు ఏంటంటే మరీ ఎక్కువ పలుకుగా ఉంటే మనకి వడ అనేది రాదండి, విడిపోతుంది మనం ఆయిల్లో వేయగానే. చూసుకోవాలి మనం పచ్చెనపప్పు అనేది ప్రతి పప్పు compulsory one or two times అట్లా ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తే ఏంటంటే కొంచెం కచ్చాపచ్చగా పలుకు పలుకుగా వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి పచ్చిమిర్చి కూడా నేను ఇక్కడ పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. ఒక మన కారానికి తగ్గట్టుగా నేను ఇక్కడ ఒక పది పచ్చిమిర్చి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం కచ్చపచ్చగా అంటే మరి మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులో కలిసేలాగా మొత్తం కలిపేసుకుంటున్నాను. మనం ఈ పచ్చిమిర్చిలోనే కొద్దిగా అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. అల్లం కూడా యాడ్ చేసేసి గ్రైండ్ చేసి యాడ్ చేసుకోవచ్చు అనమాట. మన టేస్ట్కి తగ్గట్టు మనకి ఎలా వేసుకుంటే నచ్చుతుందో అలా కూడా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి నేను కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను.
జీలకర్ర అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక one and half tablespoon వరకు ఇక్కడ యాడ్ చేసుకున్నాను. అలాగే ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఆనియన్ అనేది ఒకే ఆనియన్ తీసుకున్నానండి, మరీ ఎక్కువ తీసుకోలేదు ఆనియన్, ఒకే ఆనియన్ తీసుకున్నాను అనమాట. ఈ ఆనియన్ జీలకర్ర అంతా బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ నేను కొంచెం తక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను ఆయిల్. నెక్స్ట్ వచ్చేసి చేతిని అనేది ముందుగా కొంచెం వాటర్లో డిప్ చేసుకోవాలండి. కొంచెం తడి చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేతితోటి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ వడ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగా నేను చెప్పాను కదా, కొంచెం కచ్చపచ్చగా ఉంటుంది కాబట్టి వడ అనేది కొంచెం కష్టమవుతుంది. మరీ ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేసామనుకోండి మనకి క్రిస్పీగా ఉండదన్నమాట. మనం ప్రెస్ గట్టిగా చేతితోటి ప్రెస్ చేసుకొని వేలుతోటి ప్రెస్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి నాకు కొంచెం మరీ కచ్చపచ్చగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఉందన్నమాట. మరీ ఎక్కువగా మనం రవ్వ రవ్వగాను అంటే కొంచెం పచ్చెనపప్పు ఎక్కువ గ్రైండ్ చేసుకోకుండా ఉన్నా కానీ వడ అనేది ఆయిల్లో వేసుకోగానే విడిపోతుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. మనం పిండి మిక్సీకి పట్టుకునేటప్పుడు పచ్చెనపప్పు మిక్సీకి పట్టుకునేటప్పుడు చూసి పట్టుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇక్కడ మీడియంలో పెట్టి డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్ వచ్చేసేసి ఇక్కడ ఒక ఒక సైడ్ డీప్ ఫ్రై అయిన తర్వాత సెకండ్ సెకండ్ సైడ్ అంటే ఇంకో వైపు కూడా తిప్పుకొని డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయినా తీసేసుకుంటున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట స్నాక్స్. ఇక్కడ నేను స్వీట్ కార్న్ యూస్ చేశాను కదా, స్వీట్ కార్న్ బదులు నార్మల్ కార్న్స్ కూడా యూస్ చేయొచ్చు అనమాట. నార్మల్ కార్న్స్ నాటి ఉంటాయి కదా, అవి కూడా యూస్ చేసి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఇవి కూడా డీప్ ఫ్రై అయిపోయాయండి, ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి వడలు. రెగ్యులర్గా నార్మల్గా పచ్చెనపప్పు వడ చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా కార్న్స్తో కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను సెకండ్ టైం కూడా ఆయిల్లో వేసేసుకొని తీసేసుకుంటున్నాను. ఇక్కడ నాకు సెకండ్ టైం కూడా డీప్ ఫ్రై అయిపోయాయి అనమాట. మనం స్టవ్ వచ్చేసి మీడియంలో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల లోపల వైపు కూడా మనకి బాగా డీప్ ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తాయి వడలు. ఇక్కడ మనం కొంచెం ఈ వడలు వచ్చేసి కొంచెం మందంగానే ప్రిపేర్ చేసుకుంటాం, మరి పలుచగా కాకుండా కొంచెం మందంగానే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి స్టవ్ మీడియంలోనే పెట్టుకోవాలి. ఇక్కడ నేను డీప్ ఫ్రై అయిన తర్వాత సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను టమోటా కెచప్తో పాటు సర్వ్ చేశానండి. నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసేసి ప పచ్చెనపప్పు యూజ్ చేయకుండా నార్మల్ కార్న్స్తో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాము. ఇక్కడ నేను కార్న్స్తో వడల్ని కరివేపాకు కారం అంటుంటాం కదా, దాంతో దాంతో కాంబినేషన్గా తీసుకున్నానండి. చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ వడలు వచ్చేసేసి నేను ఓన్లీ కార్న్స్, స్వీట్ కార్న్స్ మాత్రమే యూజ్ చేశాను. ఈ వడలు వచ్చేసేసి కొంచెం తీయగా ఉంటాయి, అందుకని చెప్పేసి కారంతో కాంబినేషన్గా తీసుకున్నాను అనమాట.
నార్మల్గా కరివేపాకు కారం అనేది హెల్త్కి చాలా మంచిదండి. అప్పుడప్పుడన్నా ట్రై చేస్తూ ఉండాలి. రైస్లోకి వేడివేడి అన్నంలోకి కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఈ వడ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కార్న్ తీసుకుంటున్నాను. ఒకటి స్వీట్ కార్న్ అనేది యూస్ చేస్తున్నాను. ఈ కార్న్కి మొత్తం కార్న్స్ అన్నీ తీసేసి తీసుకున్నానండి. నాకు ఒక బౌల్కి వచ్చాయి కార్న్స్ అన్నీ. ఇక్కడ స్వీట్ కార్న్స్కి నార్మల్ కార్న్స్కి చాలా డిఫరెంట్ ఉండిందనమాట. నార్మల్ కార్న్స్తో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే కొద్దిగా బెల్లం ముక్క యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. స్వీట్ కార్న్స్తో అయితే ఏం అవసరం లేదు. ఇక్కడ నేను స్వీట్ కార్న్స్ మిక్సీ పట్టేసుకుంటున్నాను. కార్న్స్ అన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా కాకుండా కొంచెం మీడియంగా ఉంటట్టు చూసుకోండి. ఇక్కడ నేను గ్రైండ్ చేసేసుకున్నాను. ఇవి సపరేట్ గిన్నెలోకి తీసుకుంటున్నాను. కార్న్స్ పేస్ట్ వచ్చేసేసి సపరేట్ బౌల్లోకి. ఇక్కడ మీకు చూస్తున్నట్లయితే కొంచెం కచ్చపచ్చగానే ఉంది, మరి ఎక్కువ పేస్ట్ లాగా లేదు. ఇందులోకి కొద్దిగా అల్లం తురుము యాడ్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఒక ఆనియన్ కూడా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేశాను. కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కరివేపాకు చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను అనమాట, చిన్న చిన్న పీసులు. నెక్స్ట్ వచ్చేసేసి బియ్యపిండి అండి. బియ్యపిండి అనేది ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు బియ్యపిండి యాడ్ చేసుకుంటున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి యాడ్ చేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కానీ వన్ కానీ మన ఇష్టం అనమాట. కొంచెం ఎక్కువ లూజ్ ఉందనుకోండి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేయొచ్చు. ఇక్కడ నేను నాకు కొద్దిగా ఎక్కువ వాటరీగా ఉందని చెప్పేసి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి యాడ్ చేశాను. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. మనకి మరీ ఎక్కువ స్వీట్ కార్న్ కాబట్టి గ్రైండ్ చేసుకుంటే కొంచెం వాటర్ వాటరీగా ఉంటుందన్నమాట. మరీ ఎక్కువగా లూజ్ ఉందనుకోండి కొద్దిగా బియ్యపిండి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి వడ వస్తుందా లేదా అని చెప్పేసేసి. ఇక్కడ నేను మొత్తం పిండి మొత్తం కలిపేసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. డీప్ ఫ్రై కోసం కళాయిలో ఆయిల్ డీప్ ఫ్రై పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం చేతికి ఇక్కడ నేను కొంచెం లైట్గా వాటర్ అప్లై చేసుకొని ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మనకి ఆయిల్లో కూడా వదలడానికి ఈజీగా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ మరీ ఎక్కువ లూజ్ ఉందనుకోండి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఆయిల్లో యాడ్ చేసేసుకుంటున్నాను. వడలు నార్మల్గా చేతితోటే కొంచెం రౌండ్గా చేసేసుకొని వేళ్ళతోటి ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసేసుకుంటున్నాను ఈజీగా. చాలామంది ఏంటంటే పేపర్ మీద కానీ లేదా కవర్స్ మీద కానీ వడలు చేస్తూ ఉంటారు. అలా కంటే డైరెక్ట్గా మనం చేయితోటి ఒత్తేసుకొని ఆయిల్లో వేసేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుందండి. ఫస్ట్ టైం ఒకవేళ మనకి చేయడం రాలేదనుకోండి, ఫస్ట్ టైం ఒక వాయువు అనేది సరిగ్గా రాదు. అంటే సెకండ్ టైం సెకండ్ వాయువు అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మళ్ళీ నార్మల్గా కవర్ మీద కానీ ఎక్స్ట్రా పేపర్స్ మీద వీటికంటే నార్మల్గా చేతితో చేసుకోవడం ఇంకా చాలా ఈజీగా అనిపించేస్తుంది అనమాట. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయాయండి. నేను ఒకే సైడ్ కాకుండా టూ సైడ్స్ కలుపుతూ డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇక్కడ నాకు బాగా రెడ్డిష్గా అయిపోయాయి, చాలా బాగా డీప్ ఫ్రై అయ్యాయి. ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. నార్మల్గా ముందుగా ప్రిపేర్ చేసాం కదా మనము కార్న్స్ అండ్ పచ్చెనపప్పు వడలు. వాటికంటే ఇవేంటంటే కొంచెం రెడ్డిష్గా కాలుతాయి అన్నమాట. మనం ఇందులో ఏమీ యాడ్ చేయలేదు కదండి, ఓన్లీ కార్న్సే కాబట్టి కొంచెం రెడ్డిష్గా, వాటికంటే కొంచెం కలర్ ఎక్కువగా ఉంటుంది డీప్ ఫ్రై చేసేటప్పుడు. ఏంటంటే డీప్ ఫ్రై అయిన తర్వాత కొంచెం లైట్ కలర్లో తీసేసామనుకోండి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. కొంచెం బాగా రెడ్డిష్ కలర్ వచ్చాక ఆయిల్లోంచి తీసేస్తే ఏంటంటే లోపల వైపు కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ టైం అయిపోయాయి కదా, సెకండ్ టైం కూడా వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకున్నాను. ఇక్కడ సెకండ్ టైం వేసుకున్నాక కూడా నేను కలుపుతూ డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఒకేసారి అలానే వేసేసి ఉంచేసుకుండా ఇలా కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల ఈక్వల్గా డీప్ ఫ్రై అవుతాయి అనమాట మనకి వడలు వచ్చేసేసి. ఇక్కడ నాకు సెకండ్ టైం కూడా డీప్ ఫ్రై అయిపోయాయి, ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండ్ హెల్తీ కూడా. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను కారానికి కాంబినేషన్గా తీసుకున్నాను. కారము చాలా బాగుందండి. ఈ కార్న్స్ వడ వచ్చేసేసి కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి కారంతో చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసేసి. Thank you very much watching.